జపాన్లోని హిరోషిమా నగరంపై అమెరికా అణుబాంబు వేసి ఇవాళ్టికి సరిగ్గా ఎనభై ఏళ్ళు. మానవాళి చరిత్రలోనే అత్యంత విషాదభరితమైన రోజుగా మిగిలిపోయింది. హిరోషిమా డే ఇప్పటి వరకు మూడు లక్షల మంది మరణించినట్లు తేలింది. అంతర్జాతీయ వ్యవహారాల్లో యుద్ధానికి వ్యతిరేకంగా శాంతి రాజకీయాలను ప్రోత్సహించడమే హిరోషిమా డే లక్ష్యం.
పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరు ప్రపంచ చరిత్రలోనే అత్యంత దుర్దినం. జపాన్లోని హిరోషిమాపై అమెరికా అణుబాంబు వేసిన దుర్మార్గమైన రోజు. ఈ దారుణం జరిగి ఇవాల్టికి సరిగ్గా డెబ్బై ఎనిమిదేళ్లు. మానవాళి చరిత్రలోనే మాయని మచ్చగా మిగిలిపోయింది హిరోషిమాపై అణుబాంబు ఘటన. జపాన్ కాలమానం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరో తేదీ ఉదయం ఏడు గంటలకు దక్షిణం వైపు నుంచి వస్తున్న అమెరికా బాంబర్లను జపాన్ రాడార్లు పసిగట్టాయి. వెంటనే చెవులు చిల్లులు పడేలా ప్రజలను హెచ్చరిస్తూ సైరన్లు మోగించింది జపాన్ సైన్యం. అయితే అప్పటికే జపాన్ తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో పడింది. పెట్రోల్ నిల్వలు నిండుకున్నాయి. పెట్రోల్ లేకపోవడంతో అమెరికా బాంబర్లను అడ్డుకోవడానికి జపాన్ తమ విమానాలను పంపించలేకపోయింది. ఆ తరువాత సరిగ్గా ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు B twenty nine bomber Enola Gay విమానం నాలుగు టన్నుల యురేనియంతో కూడిన అణుబాంబును హిరోషిమాపై ప్రయోగించింది. అమెరికా ప్రయోగించిన అణుబాంబు పేరు లిటిల్ బాయ్. తొమ్మిది వేల ఆరు వందల మీటర్ల ఎత్తు నుంచి నగరం నడిబొడ్డున ఉన్న ఆయోవి బ్రిడ్జిను లక్ష్యంగా చేసుకుని అణుబాంబును జారవిడిచింది ఎనోలాగే బాంబర్. అయితే అణుబాంబు కిందకు రావడానికి నలభై మూడు సెకండ్లు పట్టింది. అప్పటికి గాలులు వేగంగా వీస్తున్నాయి. దీంతో టార్గెట్గా ఉన్న ఏఓఐ బ్రిడ్జికి రెండు వందల యాభై మీటర్ల దూరాన ఉన్న షీమా సర్జికల్ క్లినిక్ పైన అణుబాంబు పడింది. దీంతో ఒక్కసారిగా భారీ విస్ఫోటనం సంభవించింది. ఈ విస్ఫోటనం దెబ్బకు దాదాపు రెండు కిలోమీటర్ల మేర అంతా సర్వనాశనమైంది. బాంబు పడడంతో ఎగిసిన మంటల ధాటికి అంతా కాలి బూడిదైపోయారు. హిరోషిమా నగరమంతా పొగతో నిండిపోయింది. అణుబాంబు దెబ్బకు ఎంతమంది మరణించి ఉంటారన్న విషయమై అదే ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు లెక్కలు తీశారు. మొత్తం లక్షా నలభై వేల మంది ప్రాణాలు కోల్పోయినట్లు లెక్కలు తేల్చారు. అప్పటి హిరోషిమా నగర జనాభాలో ఇది నలభై శాతమన్నమాట.
ఇప్పటి వరకు లెక్కలు తీస్తే మొత్తంగా మూడు లక్షల మందికి పైగా మరణించినట్లు తేలింది. బాంబు దాడిలో బతికి బయటపడ్డ వారి జీవితం ఆ తర్వాత డిసీజ్ ఎక్స్ అనే వ్యాధితో నరకప్రాయంగా మారింది. రక్తపు వాంతులు, జుట్టు రాలిపోవడం వంటి లక్షణాలతో దాదాపు రెండు నెలల్లోనే చాలా మంది చనిపోయారు. జపాన్లో ఉన్న దాదాపు ఏడు వేల దీవుల్లో హిరోషిమా ఒకటి. అయితే హిరోషిమా అతిపెద్ద దీవి. హిరోషిమా అంటే వెడల్పైన దీవి అని అర్థం. ప్రాచీన కాలం నుంచే వాణిజ్య కేంద్రంగా హిరోషిమా దీవి విలసిల్లింది. అంతేకాక జపనీస్ మిలిటరీ ఆయుధ సంపత్తికి హబ్గా హిరోషిమా ఉండేది. దీంతో రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ను అన్ని రకాలుగా దెబ్బకొట్టడానికి హిరోషిమా నగరాన్ని అమెరికా ఎంపిక చేసుకుందని చెబుతారు చరిత్రకారులు. కాగా ప్రపంచవ్యాప్తంగా అణ్వాయుధాల సంపూర్ణ నిర్మూలన కోసం హిరోషిమా మెమోరియల్ పార్కులో పంతొమ్మిది వందల అరవై నాలుగులో శాంతి జ్యోతి వెలిగించారు. హిరోషిమా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఓ విషాద జ్ఞాపకంగా జరుపుకుంటారు. అణుబాంబు దాడికి మృతి చెందిన లక్షలాది మందిని ఈ సందర్భంగా స్మరించుకుంటారు. మృతుల ఆత్మల శాంతికి ప్రార్థనలు చేస్తారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో యుద్ధానికి వ్యతిరేకంగా శాంతి రాజకీయాలను ప్రోత్సహించడమే హిరోషిమా డే అంతిమ లక్ష్యం. ఏమైనా మానవాళి చరిత్రలో అత్యంత దుర్దినమైన రోజు హిరోషిమా డే.